Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
తన సైనిక బలగాలు అలాగే ఆయుధ సంపత్తితో ఎవరైతే రణరంగంలోకి ముందుగా దూకుతారో, ప్రత్యర్థులను అంటే శత్రు శిబిరాలను రమ్మని కవ్విస్తారో అతనే విజేతగా మారతాడని, అతనే రణరంగంలో గెలుస్తాడని క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దానికి సంబంధించిన చైనాకు చెందిన యుద్ధ రంగానికి సంబంధించిన నిష్ణాతుడు, ఎక్స్పర్ట్, తత్వవేత్త కూడా, రచయిత సుంజు అనేట ఆయన చెప్పాడు. సుంజు చెప్పిన మాటలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కనుక మనం అన్వయిస్తే, అంటే ఆ మాటల్ని యథాతథంగా ఇప్పుడు నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి పాలిటిక్స్లోకి అనువదిస్తే, పాలిటిక్స్కు మనం కనుక దాన్ని కంపేర్ చేస్తే అచ్చంగా మనకి ఇప్పుడు అదే పరిస్థితి కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి, ఎన్నికలకు సంబంధించి ఆయన కథన రంగంలోకి ఎప్పుడో దూకేశారు. రణ రణరంగంలో ఆయన ఆ ఆ ఫీల్డ్లో, అంటే కురుక్షేత్ర సంగ్రామం అని మనం ఏదైతే చెప్తున్నామో ఆ యుద్ధ రంగంలో ఆయన ఇప్పటికే కాలు మోపారు, ఇప్పటికే తన బలగాలను మోహరిస్తున్నారు. మరోవైపు తమ పార్టీ జనసేన బీజేపీలతో పొత్తులకు సంబంధించి ఇంకా కొంత సమయం పట్టవచ్చునని, అలాగే అభ్యర్థుల ప్రకటనకు కూడా మరికొంత సమయం పట్టవచ్చునని, సో తెలుగుదేశం జనసేన జనసేన బీజేపీ రెండు పార్టీలు కూడా మనతో పొత్తులో ఉండబోతున్నందున ఆ రెండు పార్టీలకు సీట్లు కేటాయించవలసిన బాధ్యత మనపై ఉన్నందున తెలుగుదేశం పార్టీ ఆశావాహులు త్యాగం చేయవలసిందేనని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు తమ పార్టీ నాయకులతో టెలికాన్ఫరెన్స్లో చెప్పారు. అంటే చావు కబురు చల్లగా చెప్పాడు. అంటే అభ్యర్థుల ప్రకటన ఇప్పుడప్పుడే లేదు. ఎందుకు లేదు అంటే పొత్తులు కుదరాలి. పొత్తులు కుదరాలి అంటే ఇది తెలుగుదేశం జనసేన పార్టీ రెండు చేసిన ఒక చారిత్రక తప్పిదం ఏంటంటే తమ పొత్తుల వ్యవహారాన్ని తీసుకెళ్ళి బీజేపీ బంద్ కోర్టులో వేసి పారేశాయి. సో బీజేపీ ఇప్పుడు డిసైడ్ చేయాల్సి ఉంది. బీజేపీ ఎన్ని సీట్లు కోరుతుందో బీజేపీ చెబుతుంది. అలాగే బీజేపీ అసలు ఈ కూటమిలోకి వస్తుందా రాదా, లేకుంటే వస్తే లోక్సభలో ఎన్ని సీట్లను కోర కోరబోతోంది, అలాగే అసెంబ్లీ సీట్లను ఎన్ని కోరబోతుంది, ఇటువంటి విషయాలపైన బీజేపీ నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ఢిల్లీ నుంచి బీజేపీ అగ్రనాయకత్వం నుంచి స్పష్టత వచ్చే వరకు ఈ టీడీపీ బీజేపీ జనసేన కూటమికి సంబంధించిన పొత్తు వ్యవహారం పొత్తు వ్యవహారం తేలితే తప్ప సీట్ల వ్యవహారం తేలే అవకాశం లేదు. సీట్ల వ్యవహారం తేలితే తప్ప నియోజకవర్గాల వ్యవహారం తేలేటట్లేదు. నియోజకవర్గాల వ్యవహారం తేలితే తప్ప అభ్యర్థులు ఎవరో తేలే అవకాశం లేదు. సో ఇంత తతంగం ఉంది. ఇప్పుడు టెలికాన్ఫరెన్స్లో తెలుగుదేశం పార్టీ నాయకులతో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు ఎన్నికలకు ఇంకా ఎక్కువ సమయం లేదు, యాభై రోజులు అని చెప్తున్నాడు. బాగానే ఉంది, అందరికీ తెలిసిన విషయమే. యాభై రోజుల్లో ఎన్నికలు పెట్టుకొని ఇంకా ఈ పొత్తులు, సీట్లు, పొత్తు ధర్మం అండ్ ఈ బీజేపీతో జనసేనతో ఎట్లా పొత్తులు పెట్టుకోవాలి, ఏ ఏ సీట్లు ఏ ఏ జిల్లాలో ఎన్ని ఇవ్వాలి, అంతిమంగా తెలుగుదేశం పార్టీ ఎన్ని పోటీ చేయాలి, వీటన్నిటిపైన కూడా క్లారిటీ రావడానికి కనీసం రెండు వారాలు పట్టవచ్చునని ఒక అంచనా. సరే, రెండు వారాల్లో ఈ పొత్తులకు సంబంధించి సీట్ల సంఖ్యకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చి వస్తే ఆ తర్వాత అభ్యర్థుల ప్రకటన అభ్యర్థుల ప్రకటన రావడానికి ఇంకొక రెండు వారాలు పట్టవచ్చు. ఆ తర్వాత అభ్యర్థుల ప్రచారం వ్యవహారం ఇదంతా ఉంటుంది. ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా మనం గమనిస్తే చాలా దగ్గర నుంచి, అంటే మైక్రో లెవెల్లో కనుక తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు వ్యవహరిస్తున్న తీరు చూస్తే ప్రజల్లో ఒకటి ఈ ఈ ఈ కూటమి పట్ల, ఈ పార్టీల, ఈ పొత్తుల కొట్లాట పట్ల అసహనం కలుగుతోంది, ప్రజల్లో అసంతృప్తి కలుగుతోంది. వీళ్ళు ఇప్పుడే ఇలాగా ఈ విధంగా పొత్తుల విషయంలోనే తేల్చుకోకపోతే రేపు నిజంగానే వీళ్ళకి అధికారం ఇస్తే వీళ్ళు ఎట్లా ఇంకా కొట్టుకొని చేస్తారు, ఏ రకంగా ఈ పార్టీల మధ్య ఒక కోఆర్డినేషన్ ఉంటుంది, ఈ పొత్తుల్లో భాగంగా పోటీ చేస్తున్న పార్టీలు కూటమి అధికారంలోకి వస్తే ప్రజలకు సేవ చేయడం కంటే, ప్రజల సమస్యలు పరిష్కరించడం కంటే తమ అధికారం ఎట్లా కాపాడుకోవాలి, లేకపోతే అందులో ఎవరికి ఎంత వాటా రావాలి అనే దానిపైనే వాళ్ళు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంది. వాళ్ళు ఖచ్చితంగా ఆ పార్టీల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రభుత్వం ఎంతో కాలం నిలిచే అవకాశం కూడా లేనట్టు సాధారణ ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ అయినా జనసేన అయినా తమ అభ్యర్థిని ప్రకటించి రంగంలో దిగవలసి ఉండింది. ఇది పక్కన పెట్టేసి వాళ్ళు బీజేపీతో పొత్తు కోసం వెంపర్లాడుతున్నారు. ఇదే ఛాన్స్గా తీసుకొని బీజేపీ కూడా వీళ్ళతో గేమ్ ఆడుతున్నట్టుగా కనిపిస్తుంది. సరే, అంతిమంగా బీజేపీ తన వైఖరిని ఎట్లా స్పష్టం చేయబోతుంది, అంటే ఎటువంటి క్లారిటీ ఇవ్వబోతుంది ఏమిటనేది అదొక మిస్టరీ. అది తేలితే తప్ప ఆంధ్రప్రదేశ్లో ఈ రెండు పార్టీలకు సంబంధించిన కూటమి, సీట్లు, పొత్తులు, ఎత్తులు ఇవన్నీ ఒక కొలికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఇంకా చెప్పాలంటే ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పొత్తుల వ్యవహారం చంద్రబాబు నాయుడు దెబ్బతీసింది. యాక్చువల్గా గడిచిన కొన్ని నెలలుగా తెలుగుదేశం జనసేన పార్టీ చెబుతూ వస్తున్న మాట ఏమిటంటే, ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ఫలితం రిపీట్ అవుతుందని చెప్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్తున్న ఈ పరిస్థితి అంతా చూస్తే అభ్యర్థుల ప్రకటనలు జాప్యం, పొత్తులు కుదుర్చుకోవడంలో జాప్యం, లేదా ఈ కోఆర్డినేషన్లో జాప్యం, ఇతర వైఫల్యాలను కనుక గమనిస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ కాకుండా టూ థౌజండ్ నైన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఫలితం వచ్చిందో, అంటే తెలుగుదేశం పార్టీ ఎట్లా పరాజయం పాలైందో అటువంటి పరిస్థితి వస్తుందన్న అనుమానాలు బలంగా కలుగుతున్నాయి. Thank you very much.